తెలుగు ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే మీరు తెలుగు అమ్మాయినా ఉండాలి, లేదా తెలుగు నేర్చుకునైనా ఉండాలి. అందుకే మీ ఇద్దరికి తెలుగు నేర్పుతా. ఆ ఆ అంటే అమలాపురం.
ఆ. ఆ అంటే అమలాపురం.
ఆ.
ఆ అంటే అమలాపురం.
ఆ అంటే ఆర్య.
ఆ అంటే ఆర్య.
ఈ.
ఈ.
ఈ అంటే ఇల్లు.
ఈ అంటే అల్లు.
అల్లు కాదు, ఇల్లు.
ఇల్లు.
ఆ.
ఇల్లు.
ఈ అంటే ఈగ.
ఈ అంటే ఈగ.
ఊ అంటే అదే ఊ అంటే సమంత గారు ఊ అంటే అని ఉంది కదా, అదే మీరు అప్పుడు వచ్చారు.
ఊ అంటే
ఊ అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది. నువ్వు అమ్మహ వరకు వెళ్ళిపోతావునా? చాలు ఇంకా.
మీరేంటి అటు కూర్చున్నారు? సింగిల్ టీం కదా, మిగిలిన ఎందుకు దూరారు?
మీరంటే సింగిల్ చింతకాయలు,
అయినా మింగిల్ మస్క్ మెలన్.
సమ్మర్ కదా, కూల్గా ఉంటుందని.
ఓహో,
బాగానే నేర్పించారు తెలుగు.
తెలుగు. గాయత్రిని కూడా తీసుకొచ్చేవాల్సింది కదా.
ఇప్పుడు
ముగ్గురుంటే ఇంకొంచెం కంఫర్ట్ అండి.
మిస్ అయిందా?
ఇంటర్వ్యూలో కూడా గాయత్రి అవసరమా?
ఇద్దరిని లేపారు.
ఇంటర్వ్యూలో కూడా గాయత్రి అవసరమా?
మరి మేము ఉన్నప్పుడు అవసరం కదా.
ప్రపంచంలో
సరే కానీ ఆ ఇద్దరు హీరోయిన్లు లేపారు, నా లుంగి లేపేశారు.
లేపలేదండి ఇంకా.
నా పొజిషన్లో కొంచెం ఆలోచించండి.
అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ నుంచి ఆలోచిస్తాను.
అయినా సరే మీరు మా పొజిషన్కి రండి.
A few moments later.
ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్ గా అన్నట్టు అనిపిస్తుందండి.
పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు. అయినా విద్య గారు ఎక్కడ, అరుణ్ గారు ఎక్కడ? మన నిలబ.
సర్లేండి.
మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది కదా.
దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటదా.